హాయ్, హలో, నమస్తే, welcome to Sameera Real Estate. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో సంతపేట అతి దగ్గరలో ఒక కళ్ళు చెదిరే ఇంటీరియర్తో 2 BHK independent house సేల్స్కి మేము ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇంటి ముందు కూడా వీడియో, రోడ్డు కూడా వీడియో కవర్ చేసాము. ఇప్పుడైతే మనం మెయిన్ గేట్ ద్వారా లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. ఇది మెయిన్ గేట్ అండి. కార్ పార్కింగ్ చేసుకొని 3-4 బైకులు కూడా పార్కింగ్ చేసుకునే దానికి విశాలంగా ఉన్న ఇల్లు అని చెప్పవచ్చు. కార్ పార్కింగు, 2 బెడ్రూమ్, విశాలవంతమైన బెడ్రూమ్లు. టౌన్ సిటీలో ఒక కొత్త ఇల్లు కావాలనుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం అండి. ఈ హౌస్ యొక్క కన్స్ట్రక్షన్ జరిగి జస్ట్ 5 మంత్స్ మాత్రమే అయింది. ఇది హౌస్ ఓనర్కి ట్రాన్స్ఫర్ రావడం వల్ల జాబ్ పర్పస్ కోసం వేరే స్టేట్కి వెళ్తున్నారు. అందుకని మనకి హౌస్ సేల్స్కి రావడం జరిగిందండి. ఇప్పుడు మెయిన్ గేట్ ద్వారా అయితే మెయిన్ డోర్ ద్వారా లోపలికైతే ఎంటర్ అయిపోయాము. హాల్ కూడా చూడండి, ఎదురుగా టీవీ యూనిట్ కూడా మీరు చూడవచ్చు. పైన సీలింగ్ కానివ్వండి, అంతా కూడా మంచి కలర్ కాంబినేషన్లో ఉన్న హౌస్ అండి ఇది. హాల్ కూడా చాలా పెద్దదిగా వచ్చింది. ఓనరు దగ్గరుండి కట్టించుకున్న ఇల్లు అని చెప్పవచ్చు. 2 బెడ్రూమ్లు, ఒక విశాలవంతమైన హాల్ కానివ్వండి, డైనింగ్ ఏరియా కానివ్వండి, 2 బెడ్రూమ్లు అటాచ్ వాష్రూమ్స్ కూడా ఉంటాయండి. ఇప్పుడైతే మనం హాల్ ఏరియా వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. ఇదంతా కూడా హాల్ అండి. డైనింగ్ ఏరియా కూడా ఇచ్చున్నారు చూడండి. డైనింగ్ ఏరియా కూడా చాలా విశాలంగా పెద్దదిగా ఇచ్చున్నారు. కిచెన్ ఏరియా కూడా చూడండి, వుడ్ వర్క్, సీలింగ్ కూడా కంప్లీట్ చేస్తున్నారు. ఓనర్ ఓన్ కన్స్ట్రక్షన్ అండి. మెటీరియల్ దగ్గర ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా మంచి మెటీరియల్ ఉపయోగించారని చెప్పవచ్చు. ఇప్పుడు కిచెన్ ఏరియా వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. కిచెన్ కూడా చాలా విశాలంగా ఇచ్చున్నారండి. వుడ్ వర్క్ కానివ్వండి, సీలింగ్ కానీ కంప్లీట్ చేస్తున్నారు. ఈ హౌస్ యొక్క బడ్జెట్ వచ్చేసి 1,30,00,000 చెప్తున్నారండి. రేటు కూడా తగ్గించబడుతుంది. ఇది హాలు మరొకసారి వీడియో కవర్ చేశాము. ఇదంతా కూడా హాలే అండి. ఇప్పుడైతే మాస్టర్ బెడ్రూము, చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే వీడియో కవర్ చేస్తాము. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాము. మాస్టర్ బెడ్రూమ్లో కూడా వుడ్ వర్క్ కూడా, సీలింగ్ కానివ్వండి, అంతా కూడా కంప్లీట్ అయిపోతుందండి. రెడీ టు మూవ్ అని చెప్పవచ్చు. ఇది అటాచ్ వాష్ ఏరియా అండి.
అటాచ్ వాష్ ఏరియా కూడా చూడ చాలా పెద్దదిగా ఇచ్చున్నారు. మనం మాస్టర్ బెడ్రూమ్ వీడియో కవర్ చేసామండి ఇప్పుడు. అదేవిధంగా హాల్ ఏరియా మరొకసారి వ్యూ కవర్ చేస్తాము. ఇది పూజా రూమ్ అండి. పక్కనే అటాచ్ వాష్రూమ్ కూడా ఇచ్చున్నారు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. ఇక్కడ కూడా వుడ్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. జస్ట్ 5 మంత్స్ ఓల్డ్ కన్స్ట్రక్షన్ అండి. కొత్త హౌస్ కావాలనుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశము. 1,30,00,000 చెప్తున్నారండి. రేటు కూడా తగ్గించబడుతుంది. Thank you so much for watching. మరికొన్ని వీడియోస్తో మీ ముందుంటాను. Thank you so much for watching.